తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆడపిల్లల ఔన్నత్యానికి ప్రతీకైన బతుకమ్మ పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని బతుకమ్మ పండుగ ప్రారంభం సందర్భంగా ఆడపడుచులకు ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు వర్ధన్నపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు తొర్రి పద్మకుమార్ యాదవ్.
ఫోన్ నాని డాడీ.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి వీడియో అట్లా మంచిగా.
ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలకు ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అనగానే తెలంగాణలో గుర్తుకొచ్చేది ఆడబిడ్డలకు అవ్వగారిల్లు. తల్లిగారిల్లు అంటే ఎంతో సందడితో సంతోషంతో ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి తల్లిగారింటికి పోయే నా తెలంగాణ ఆడబిడ్డలకు ఎంగిలి పూల సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు మరెన్నో చేసుకోవాలి. మంచి పాడి పంటలు కలిగి సంతోషంగా ఉండాలని ఏనుగల్లు గ్రామ ఆడబిడ్డల అందరికీ ప్రత్యేకంగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తాను.